మద్యం మత్తులో వ్యాన్ డ్రైవర్ మహిళపై అసభ్యకర ప్రవర్తన, దేహశుద్ధి చేసిన స్థానికులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో మద్యం మత్తులో ఉన్న టాటా మ్యాజిక్ వ్యాన్ డ్రైవర్ ఓ మహిళపై అసభ్యంగా ప్రవర్తించాడు. ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి చెందిన మహిళ భీమవరంలో వ్యాన్ ఎక్కింది. వ్యాన్లో మహిళ తప్ప ఎవరూ లేకపోవడంతో అదే అదునుగా తీసుకున్న వ్యాన్ డ్రైవర్ వేధించడం ప్రారంభించాడు. దీంతో మహిళ భయంతో కేకలు వేసింది. కేకలు విన్న కొంతమంది వ్యాన్ను వెంబడించి పట్టుకున్నారు. డ్రైవర్ను వ్యాను కట్టివేసి దేహశుద్ధి చేశారు. డ్రైవర్ భీమవరం గునుపూడికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఈ ఘటనపై బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
అదే తప్పుగా మాట్లాడాను.
అదే మందు వేసాడండి.
నేను చెప్తాను కదా, తప్పుగా మాట్లాడాను. తప్పుగా మాట్లాడితే ఈ లోపు ఆవిడ గారు కేకేస్తే
కేకేస్తామంటే 2 కిలోమీటర్ల నుంచి ఆవిడ ఉరికేస్తాక పెద్ద పెద్ద కేకలేసి అల్లరి చేస్తున్నా సరే వీడు వినిపించుకోకుండా బండి డాష్కి వచ్చే లారీని కొట్టేపోయాడు.
అక్కడ దింపుతామని లేదు, అది బస్ స్టాండ్,
ఈ లోపు వెనకాల వచ్చిన మోటార్ సైకిల్ ట్రాప్ చేసి ఆఫ్ చేసి పట్టుకుంటే వాళ్ళ మీద పళ్ళు నూరేసాడు.
అంటే బస్ స్టాండ్ కాడ దింపుతామని.
ఆపలేదండి వీడు.
సార్ తప్పు అయిపోయింది అన్న.
వదలండి, మేము వదలరా మా ఊరు.